హరే కృష్ణ. మీరు ఎప్పుడైనా పుస్తకం యొక్క జయంతి చూసారా? గీతా జయంతి, ఏకైక పుస్తకం యొక్క జయంతి ప్రపంచ వ్యాప్తంగా జరుపుకుంటారు. ఎందుకంటే గీత మానవుడికి ఇచ్చే సందేశం అటువంటిదండి. డిసెంబర్ ఒకటో తారీఖు సాయంకాలం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు విరాట్ భగవద్గీత పారాయణ మనందరం చేసుకోబోతున్నాం. మీరందరూ కూడా ప్రణవానంద దాస్ ఛానల్లో చేరి చక్కగా చిన్నపిల్లలు పెద్దలు అందరూ కలిసి గీత పారాయణ చేద్దాము. అంతేకాకుండా మనం భగవద్గీత కోర్సులో చేసుకున్న విన్నర్స్ ని మనం ఆ రోజు అనౌన్స్ చేయబోతున్నాం. అంతేకాదండి, ఇంకొక విషయం చెప్తాను మీకు. దాని తర్వాత ఒకసారి మనం చెప్పుకున్న గీతని మొత్తం కూడా మనం రివైజ్ చేసుకుందాం. ఆ విధంగా మనం గీత యొక్క సేవ చేయగలుగుతాం. గీత అలానే శ్రీకృష్ణ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతాం. మీ అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు.